మీరు ఎవరైనా కావచ్చు, ఎవరి వారైనా సరే, నాతో ఉన్న రుణానుబంధం చేతనే నన్ను చేరుకున్నారని baba చాలా స్పష్టంగా చెప్పారు. baba ను చేరుకున్న తరువాత కూడా చాలామందికి అనేక అనుమానాలు ఉంటాయి. తరతరాలుగా మా పూర్వీకులు చేసిన ఆరాధనలు వేరు కదా. మా అమ్మ అమ్మవారిని ఉపాసన చేసేది. మా పూర్వీకులు వేరే గురువు వద్ద మంత్రోపదేశం తీసుకున్నారు. మరి మేము సద్గురు సాయిని ఆశ్రయించాం. ఇది సరైందేనా అన్న అనుమానాలు ఉంటాయి. దీనికి శ్రీ సాయి సచ్చరిత్రలో డాక్టర్ పండిట్ ఉదంతం సమాధానం చెబుతుంది. వేరే గురువు ఆశ్రితుడైన తమకు వారి గురువుకు తేడా లేదని డాక్టర్ పండిట్కు baba వారి గురువుగా దర్శనమిస్తారు. గురు పరంపరలో అనేక మంది గురువులు ఉన్నా అందులో మనం ఎవ్వరిని ఆశ్రయించినా నది వెళ్లి సముద్రంలో కలిసినట్లు అందరి సంగమ స్థానం సాయి చరణాలే అన్నది గుర్తుంచుకోవాలి. ఈ విషయం అనేక మంది విషయాల్లో రుజువైంది. ఇందుకు సంబంధించి ఒక సంఘటన చెబుతాను. ఇండోర్ జిల్లా జడ్జిగా పనిచేస్తున్న శ్రీ అవస్థే 1914లో షిరిడీకి వస్తారు. baba దర్శనానికి ముందు అనుమానాలు ఉండేవి. జస్టిస్ రేగే సివిల్ జడ్జిగా అవస్థే కింద పనిచేసేవారు. దీక్షిత్ గారికి కూడా అవస్థేతో మంచి స్నేహం ఉండేది. ఇండోర్ వెళ్ళినప్పుడు కాకాసాహెబ్ baba లీలల గురించి, వారి మహత్తు గురించి అవస్థేకు వివరిస్తుండేవారు. ఆధ్యాత్మిక పరిణితి గల మీకు baba దర్శనం మేలు చేస్తుందని సూచించేవారు. అయినా అవస్థే దానిని పెద్దగా పట్టించుకోలేదు. తన కింద సివిల్ జడ్జిగా పనిచేస్తున్న రేగే చాలా సందర్భాల్లో సెలవు పెట్టి షిరిడీకి వెళ్ళేవారు. ఒకరోజు కోర్టు సమయం ముగిసిన తరువాత అవస్థే రేగేను పిలిపించుకొని, మీరు తరచూ షిరిడీలోని మహాత్ముని దర్శిస్తుంటారు కదా, మీకు కలిగిన అనుభవాలను చెప్పమని అడుగుతారు. అవకాశం వచ్చిందని రేగే baba మహత్తు సవివరంగా చెబుతారు. అది వింటున్న అవస్థే తన్మయత్వానికి లోనవుతారు. కానీ తన మనస్సులో ఉన్న ఒక్క అనుమానం అనేక సంశయాలను లేవనెత్తుతుంది.
అవస్థే యుక్త వయసులో ఉన్నప్పుడు ఒక మహాత్మురాలి వద్ద గురు ఉపదేశం తీసుకుంటారు. వేరే గురువు వద్ద ఉపదేశం తీసుకున్న వారు మరో గురు దర్శనానికి వెళ్ళవచ్చా అన్నది అవస్థే సంశయం. అయినా కూడా baba దర్శనం చేసుకోవాలన్న కోరిక కలుగుతుంది. రేగేను పిలిచి నన్ను మీ వెంట షిరిడీకి తీసుకుని వెళతారా అని అడుగుతారు. మీ వల్ల మరోసారి సాయి మహారాజ్ దర్శనం నాకు కూడా లభిస్తుందని సంతోషపడతారు రేగే. జస్టిస్ రేగేతో కలిసి షిరిడీ చేరుకుంటారు అవస్థే. baba ఆదేశానుసారం ఎప్పుడు షిరిడీ వెళ్ళినా రేగే రాధాకృష్ణ ఆయి ఇంట్లోనే బస చేస్తారు. ఈసారి తనతో పాటు అవస్థేను ఆయి ఇంటికి తీసుకెళ్తారు. ఆ తరువాత ఇద్దరూ కలిసి ఉదయం 10 గంటల సమయంలో baba దర్శనానికి వెళ్లారు. దర్శనం చేసుకుని పక్కన కూర్చున్న అవస్థేను చూస్తూ baba ఎవరీ పిచ్చివాడు అని అడుగుతారు. అవస్థేకు ఏమీ అర్థం కాక మనస్సులో అనేక ఆలోచనలు చెలరేగుతాయి. నాకు మంత్రోపదేశం చేసిన మహనీయురాలు గురించి బాబాకు తెలిసి ఉంటుంది. అందుకే నన్ను పిచ్చివాడని అన్నారని, నేను గురుద్రోహం చేశానని అనేక విధాలుగా ఆలోచిస్తుంటాడు. బసకు చేరుకున్న తరువాత ఇవే ఆలోచనలతో సతమతమవుతుంటారు. ఒకవేళ తనకు మంత్రోపదేశం చేసిన మహనీయురాలు జీవించి ఉంటే ఆమెకు నేను ద్రోహం చేసినట్టే. ఆమె శరీరాన్ని వదిలితే తాను సాయిబాబా సాంగత్యాన్ని చేరుకోవచ్చు. దీనిని ఎలా నిర్ధారించుకోవాలని ఆలోచిస్తుండగా ఒక మెరుపులాంటి ఆలోచన వస్తుంది. ముందు రోజు ప్రసాదాన్ని రేగేతో ఆయి పంపింది. రెండవ రోజు ప్రసాదం తీసుకెళ్లేటప్పుడు అందులోని ఒక అన్నం ముద్ద తన చేతిలోకి తీసుకోవాలి అనుకుంటాడు. అదేవిధంగా ఒక అన్నం ముద్దను తన చేతి పిడికిలిలో ఉంచుకొని baba దర్శనానికి అవస్థే వెళతారు. తన చేతిలో అన్నం ముద్ద ఉన్నట్లు రేగేకు కూడా చెప్పలేదు. baba నా చేతిలోని ముద్దను అడిగి తీసుకుంటే తనకు మంత్రోపదేశం చేసిన మహనీయురాలు ఈ లోకంలో లేరని baba నిర్ధారించినట్లేనని అనుకుంటారు. రేగే baba వద్ద ప్రసాదం పళ్ళాన్ని పెట్టగానే అందులో ఒక్క పదార్థాన్ని ముట్టకుండా అవస్థ వైపు చూసి పిండం ముద్ద ఇటు తీసుకురా అంటారు. అవస్థే ఆశ్చర్యంతో తన చేతిలోని ముద్దను బాబాకు ఇస్తారు. దీనితో తనకు మంత్రోపదేశం చేసిన మహనీయురాలు లోకం వదిలారని baba నిర్ధారణ చేశారు.
ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే, baba అవస్థే చేతిలోని అన్నం ముద్ద ఇవ్వు అని అడగలేదు, పిండం ముద్ద ఇవ్వు అన్నారు. అంటే గతించిన వారికి పితృకార్యంలో నివేదించే అన్నపు ముద్దను పిండం అంటారు. పిండపు ముద్దను baba స్వీకరించి, నీకు మంత్రోపదేశం చేసిన మహనీయురాలు నిన్ను ఎక్కడికి చేర్చాలో అక్కడికి చేర్చిందన్న విషయాన్ని కూడా స్పష్టం చేశారు. దాసగణు మహారాజ్తో సహా అనేక మంది గురువులు మీ అంతిమ గమ్యం సాయిబాబాయే అని చెప్పారు. baba చేసిన చర్యతో అవస్థే తెలియని అలౌకిక స్థితిలోకి వెళ్లారు. రేగే అవస్థేతో కలిసి baba దర్శనానికి వెళ్ళేటప్పుడు రాధాకృష్ణ ఆయి రేగే చేతికి 4 మోగ్రా పూలను కట్టకట్టి ఇచ్చి, ఈ ముడిని బాబాను విప్పమని చెప్పు అంటుంది. రేగే ఆ పూల గుత్తిని బాబాకు ఇస్తే వాటిని సువాసన మాత్రమే చూసి తిరిగి ఇచ్చేస్తారు baba. ఈ పూలగుత్తి ముడిని ఆయి విప్పమంది అని రేగే చెబితే baba అంటారు, ఆయినే ఈ ముడిని విప్పమని చెప్పు అంటారు. ఆ పూలగుత్తిని తీసుకొని ఆయి ఇంటికి అవస్థతో పాటు రేగే వెళ్తారు. రాధాకృష్ణ ఆయి గుమ్మం చేరగానే అవస్థలో తెలియని పారవస్యం కలుగుతుంది. సరాసరి వెళ్ళి ఆయి పాదాలను పట్టుకొని ఆసువుగా పద్యాలను పాడుతుంటారు. కొద్దిసేపటికి రాధాకృష్ణ ఆయి మోములో తనకు యుక్త వయసులో మంత్రోపదేశం చేసిన మహనీయురాలి రూపం కనిపిస్తుంది. రాధాకృష్ణ ఆయిలో తను గురువు రూపాన్ని తనివి తీరా చూసుకొని సాధారణ స్థితికి వస్తారు అవస్థే. ఇక్కడ మనం గమనించాల్సిన రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, మసీదులో జరుగుతున్న ప్రతి విషయాన్ని ఆయి తన ఇంటి నుండే గ్రహించేది. రెండవది, ఆయి చేసే ప్రతి ఆలోచన baba గుర్తించేవారు. ఒకరికి ఒకరు ఎదురుపడరు, ప్రత్యక్షంగా ముఖాముఖి సంభాషించుకోరు. కానీ ఒకరి ఆలోచనలు ఒకరికి తెలుసు. ఇదే అసలైన సద్గురు భక్తి మార్గం. సద్గురువుకు అనన్య శరణాగతి చేసిన వారికి ఆయన అంతరంగం అర్థమవుతుంది. ఇది ఒక్క రాధాకృష్ణ ఆయికే సాధ్యమైంది. సాయి మహారాజ్ అనే ధ్యాస తప్ప ఆమె మదిలో మరొక దానికి చోటు లేదు. బాహ్యానికి చూసేవారికి రాధాకృష్ణ ఆయిని baba పక్కన పెట్టినట్లు కనిపిస్తుంది. కానీ baba ద్వారకామాయిలో ఉన్న ఆయి శాలకే పరిమితమైన మానసికంగా ఇద్దరి సమాగమం నిరంతరం కొనసాగుతూనే ఉండేది. వారి ఇద్దరి ఆలోచనలు ఒకటిగానే ఉండేవి. ఎవరికీ లేని ఆధ్యాత్మిక యోగశక్తి ఆయి సొంతం.
భౌతికంగా ఆయి శాలలో ఉన్న సూక్ష్మ రూపంలో తన ఆత్మ ఎప్పుడూ ద్వారకామాయిలో baba పాదాల చెంతనే ఉండేది. ఇక్కడ మనం అర్థం చేసుకోవలసిన విషయం, baba కోసం ఆయి ఎంత తప్పించేదో అంతకు 1000 రెట్లు తన బిడ్డ ఆయి కోసం baba తప్పించేవారు. ఒక్క ఆయి విషయంలోనే కాదు, ఆయన కోసమే తప్పించే ప్రతి బిడ్డ విషయంలో baba దృక్పథం ఇలానే ఉంటుంది. రాధాకృష్ణ ఆయి మోగ్రా పూల గుత్తి పంపడం వెనక రహస్యం అవస్థే పడుతున్న బాధను తొలగించమని. అది గ్రహించాను అని చెప్పడానికి baba మోగ్రా పూల గుత్తిని చాలాసేపు వాటి సువాసనను చూసి వీటిని ఆయినే విప్పమని చెప్పి పంపుతారు. అప్పటికే అవస్థ నుండి పిండం ముద్దను స్వీకరించి మహనీయురాలు పరమాత్మను చేరిందని స్పష్టం చేశారు. మసీదులో baba చెప్పిన మాటను శాలలో ఉన్న ఆయి గ్రహించింది. అవస్థే వచ్చేసరికి ధ్యానముద్రలో ఉంటుంది. ఆ స్థితిలో ఉన్న ఆయిని చూసి అవస్థేకు ఉన్నతమైన స్థితి కలుగుతుంది. ఆయిలో తనకు మంత్రోపదేశం చేసిన గురువు దర్శనం కలుగుతుంది. దీని ద్వారా అవస్థేకు రెండు విషయాలు బోధపడ్డాయి. ఒకటి, తాను యుక్త వయస్సులో మంత్రోపదేశం చేసిన మహనీయురాలు గొప్ప ఆధ్యాత్మిక సాధకురాలని, ఆమె కృపాదృష్టితో తాను అన్ని విధాలుగా పురోభివృద్ధి చెందానని. రెండవది, ఆ మహనీయురాలు లోకం దాటి వెళ్తూ సద్గురు పాదాలకు తనను అప్పగించిందన్న విషయాలను అవస్థే గ్రహించేలా రాధాకృష్ణ ఆయి మాధ్యమంగా baba స్పష్టం చేశారు. అనేక విషయాల్లో జడత్వం కలిగిన భక్తులకు ఆయి ద్వారానే వాటిని విడగొట్టారు. బాబాకు ఆయికి ఉన్న ఆధ్యాత్మిక అనుబంధానికి సంబంధించి అనేక నిదర్శనాలు ఉన్నాయి. వారిద్దరూ దూరంగా ఉన్న వారి దైవిక అనుసంధానం ఎలా ఉంటుందన్నది వామన్ పటేల్ విషయంలో ఒకసారి రుజువైంది. వామన్ పటేల్కి ధ్యానంపై మక్కువ పెరుగుతుంది. ధ్యాన స్థితిని బాగా ప్రాక్టీస్ చేస్తున్న క్రమంలో ఒక పుస్తకంలో సిద్ధాసనంలో కూర్చుంటే ధ్యానం బాగా కుదురుతుందని గ్రహిస్తాడు. ఒకరోజు ఆయి ఇంటికి వచ్చి సిద్ధాసనంలో కూర్చొని ధ్యానం చేస్తుంటాడు. సిద్ధాసనంలో కూర్చున్న వామన్ను చూసిన ఆయి, ఈ ఆసనంలో నీవు ధ్యానం ఎక్కువ సమయం చెయ్యలేవు, నీ శరీరం అలసిపోతుందని చెబుతారు. కానీ యోగాశాస్త్రంలో ఆ సిద్ధాసనమే సరైందని వాదిస్తాడు.
నీవు రోజూ వేసే సహజాసనంలోనే ధ్యానం చేయమని తాను సహజాసనం వేసి ధ్యానంలోకి వెళుతుంది. కానీ వామన్ సిద్ధాసనమే సరైందన్న భావనలో ఉంటారు. మరుసటి రోజు వామన్ పటేల్ baba దర్శనానికి వెళ్తారు. సాధారణంగా baba మసీదులో భక్తులతో సంభాషించేటప్పుడు ఎడమకాలును మడిచి కుడికాలు ముందుకు చాచి కూర్చుంటారు. baba పాదసేవ చేసేవారు కుడికాలుకు ఒక్కదానికే మర్దనా చేసేవారు. కుడికాలు తొడ కింద పెట్టుకున్న ఎడమకాలు ఎప్పుడూ పాదసేవకు ఇచ్చేవారు కాదు. వామన్ పటేల్ ద్వారకామాయిలో ప్రవేశిస్తుండగా ఆయి వామన్కు సూచించిన సహజాసనంలో కూర్చుంటారు. ఈ ఆసనమే నీకు మేలు చేస్తుందని baba వామన్కు తెలియజేస్తారు. ఈ విషయంలో ఆయికి బాబాకు ఉన్న దైవిక అనుసంధానం ఎంత గొప్పదో వామన్ గ్రహిస్తారు. బాబాతో దైవిక అనుసంధానం ఒక్క రాధాకృష్ణ ఆయికే సాధ్యమైంది. ఆమె సాధన అలాంటిది. ఆయి చేసే ప్రతిచర్య నిర్ణయం సరైందేనని baba అనేక మార్లు రుజువు చేశారు. బాబాకు ఆయికి ఉన్న దైవిక అనుసంధానం చాలా గొప్పది. ఎవరికైతే వ్యక్తిగత ఆపేక్షలు ఉండవో వారికి అది సాధ్యమవుతుంది. ఆనాడు రాధాకృష్ణ ఆయికి మాత్రమే సాధ్యమైంది. ఈరోజు దానిని సాధించడం దుర్లభం. ఎంత సాధకుడైనా వ్యక్తిగత ఆపేక్షలు లేకుండా ఉండలేకపోతున్నారు.